టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో వచ్చిన టాప్ టెన్ కళాఖండాల గురించి మనం ఈ వీడియోలో మాట్లాడుకుంటున్నాం. అవి ఎలాంటి ఖండాలంటే అలాంటి ఇలాంటి కాదు మామ, ఇంతకు మించి మూవీ ఇంకా మన టాలీవుడ్ లో రాదు. రికార్డులు బద్దలు కొడుతుంది, తిరిగేస్తుంది, తూపు తురుము అని మీసాలు తిప్పి తొడలు కొట్టిన మూవీస్ అవి. అవేవో మనం ఈ వీడియోలో మాట్లాడుకుందాం. సో వీడియో అయితే చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తి వీడియో అయితే చూడండి. అలాగే ఈ వీడియో ఒక లైక్ ఇవ్వండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకుందామా, ఎందుకంటే కౌంట్ అనేది చాలా చాలా తక్కువ ఉంది. ఈ కళాఖండాలు ఎలాంటివి అంటే వీటికి టాప్ వన్ నేనా నేనా అని పోటీ పడుతూ ఉంటాయి. సో అందుకే మనం టాప్ వన్ టాప్ టెన్ ఇలా కాకుండా సో జనవరి నుండి డిసెంబర్ వరకు లైన్ గా మనం అయితే మాట్లాడుకుంటూ వద్దాం. సో అందులో ఫస్ట్ ఉండేది, ఫస్ట్ రిలీజ్ అయింది అదే మన గురూజీ గారి గుణపం, అదే గుంటూరు కారం. ఈ గుంటూరు కారం మూవీ మనకు ట్రైలర్ నుండి చాలా మందికి బెడిసి కొట్టిందనమాట. కాకపోతే బాబు గారి మీద నమ్మకము, అలాగే గురూజీ గారు గుణపం బదులు మంచి ఎంటర్టైన్మెంట్ ఇస్తారు అని ఆశించిన ప్రతి ఒక్కరికైతే గుణపం అయితే పక్కా దిగిందనమాట. గుంటూరు కారం మూవీలో ప్రతిదీ ఉంటది మామ, మాస్ యాంగిల్ ఉంటది, ఫ్యామిలీ యాంగిల్ ఉంటది, యాక్షన్ ఉంటది, ఎమోషన్ ఉంటది, ఇంకా రాజకీయం కూడా ఉంటది, ఇలా ప్రతిదీ ఉంటది. కానీ దేని గురించి కూడా క్లారిటీ ఉండదు. అది మన గురూజీ గొప్పతనం. ఇది మదర్ సెంటిమెంటు కరెక్ట్ చూపించలేకపోయాడు. ఇటు చూసుకుంటే లవ్ స్టోరీ కంప్లీట్ గా లేదు. పోనీ ఫ్యామిలీ యాంగిల్ అయినా కరెక్ట్ చూపించాడా అంటే అది లేదు. పోనీ రాజకీయాల పరంగా కరెక్ట్ చూపించాడా అంటే అది లేదు. మరి మూవీ ఎందుకు తీశారా అంటే మహేష్ బాబు గారి డేట్స్ దొరికాయి, అందుకని మూవీ తీశాడు అంతే. అంతే. అది గురుజీ గారు మూవీ తీయాలంటే స్టోరీయే ఉండాలా? కాదు కదా. బాబు గారి డేట్స్ దొరికాయి, సంక్రాంతికి రిలీజ్ చేస్తాం, కలెక్షన్స్ వస్తాయి, అంతే. అదొక్కటే ఉంటది మైండ్ లో, స్టోరీ ఉండదు. కానీ బాబు గారి ఫ్యాన్స్ మాత్రం ఫుల్ హ్యాపీ. ఎందుకంటే రాజమౌళి బాబు గారి కాంబినేషన్ లో వచ్చే మూవీ ఎప్పుడు రిలీజ్ అవుతుందో ఆ దేవుడికి కూడా తెలియదు. అప్పటి వరకు ఈ మూవీని చూసుకుంటూ ఎంజాయ్ చేయడమే. ఇంకా నెక్స్ట్ లైన్ లో ఉండేది మన రవణ. అసలు ఈగల్ మూవీ ట్రైలర్ చూసి ఇది ఎక్కడో ఉంటుంది అనుకున్న ప్రతి ఒక్కరికి నిజంగా అది ఎక్కడో ఉండాలి, ఇంకా అది చెప్పుకోలేని ప్లేస్ లో వెళ్ళిపోయింది అనమాట. అది ఈగల్ గొప్పతనం. Out and out full action entertainment గా వచ్చినా కూడా ఎక్కడ ప్రజలకు కనెక్ట్ అవ్వలేదు. ఏ ఒక్క ఆడియన్ కూడా ఈగల్ మూవీకి కనెక్ట్ అవ్వలేదు. అందులో రవణ లుక్స్ అయితే చాలా మందికి నచ్చాయి, కానీ అదెందుకు యాక్సెప్ట్ చేసుకోలేకపోయారు రవణను. ఈగల్ మూవీలో స్టోరీ ఉంటది, కానీ అది స్టోరీ అని మనకు అర్థమయ్యేలోపే మనకు మెంటలెక్కుతుంది. అలాంటి స్టోరీ ఉంటుంది ఈగల్ మూవీలో. సరేలే ఇదంతా ఎందుకు, మనము మిడిల్ క్లాస్ ఫ్యామిలీ కదా, మనము అలాంటి మూవీస్లే లైక్ చేస్తాంలే అనేసి వచ్చిందే కుటుంబ నక్షత్రం మూవీ, అదే the family star. ఇది సినిమా అని మామూలు ఎత్తలేదు, మామూలు ఎత్తలేదు. ఎంత ఎత్తారో అంతకు మించి కింద తొక్కేశారు ఆడియన్స్ ఈ మూవీని. ఫ్రాంక్గా చెప్పాలంటే ఈ మూవీ వచ్చేసి ప్రతి మిడిల్ క్లాస్ ఫ్యామిలీ ఉదయం నాలుగు గంటలకు కనే కలలా ఉంటుంది. అది కలలాగా ఉంటేనే అది బాగుంటది. ఇలా చిత్రం చూస్తే మాత్రం మెంటలెక్కుతుంది. ఎందుకంటే స్పాట్లో కోటీశ్వరుడు అయ్యేది అది కలలోనే జరిగేది ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి. ఏదో కొంచెం ఎదిగినట్టు చూపించాలి కానీ మరి ఓవర్ నైట్లో కరోడ్పతి అయ్యేలా చూపించకూడదు. అదొక్కటే పాయింటా అంటే కాదు, అంతకు మించి చాలా ఉన్నాయి మూవీలో. ప్రతిదీ కూడా క్లైమాక్స్ అస్సలు సంబంధమే లేకుండా పెట్టడం ఇంకోటైతే, అంతకు మించి అక్కడ ఉండే ఓవర్ యాక్షన్ ఫైట్ ఊరి మొత్తాన్ని కొట్టడం ఏందిరా నాయన, అదొక్కటే అని సరిపెట్టుకుని బయటికి రావడం కాదు. అంతకు ముందు జరిగేది మోరల్ స్టోరీ అని చిన్నపిల్లల ముందు బూతు మాటలు మాట్లాడతాడు. తూ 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 తూ. ఈ మూవీలో ఇలాంటి చాలా ఉన్నాయి, ఒకటి కాదు.
ఈ మూవీలో మెయిన్గా నాకు ఫుల్ కామెడీ అనిపించింది ఏంటంటే హీరో మీద బుక్ రాయడానికి హీరోయిన్ హీరో వాళ్ళ ఇంటి మీద రెంట్కు రావడం. చాలా చాలా కామెడీ. లాజిక్గా ఆలోచిస్తే ప్రతి ఒక్కరికి నవ్వు వస్తుంది. మీరే ఆలోచించి కామెంట్ చేయండి. మనల్ని ఎంటర్టైన్ చేయడానికి మన టాలీవుడ్ మూవీస్ సరిపోవడం లేదనేసి మనం అదే పనిగా హ్యాష్ ట్యాగ్ ట్రెండ్ చేసి మరి ఏంటి అదే కమ్బ్యాక్ తాత అని కమ్బ్యాక్ తాత అని హ్యాష్ ట్యాగ్ ట్రెండ్ చేసి మరీ పిలిపించుకొని ఫింగరింగ్ చేయించుకున్నాం. అది మనకుండే దురద. అదే Indian two come back Indian come back Indian అని ఫింగరింగ్ చేయించుకున్నాం. అది అట్లుంటది తాతతోని. మర్మకళ అంటే దానికి లిమిట్స్ ఉంటాయి బాబు. మరీ ఏందది, ఒకడేమో గుర్రంలో పరిగెడతాడు, ఇంకోడేమో నీళ్లు కొనుక్కొస్తాడు, ఇంకోడేమో పాటలు పాడుతూనే ఉంటాడు, ఇంకొకడేమో రసిక రాజా కాస్త కొజ్జాలా మారిపోతాడు. అసలు ఏంద్రా బాబు ప్రతీది కూడా ఇష్టం వచ్చినట్టు. ఆడియన్స్ అయితే చచ్చిపోయారు. ఇంకా సిద్ధార్థ్ ఉంటాడు. సిద్ధార్థ్ ఉన్న సేపు అయితే ప్రాణాలు పైపైనే పోతుంటాయి, అలాంటి పర్ఫార్మెన్స్ ఉంటుంది. ఇలా అయితే కుదరదనేసి మళ్ళీ మనము రవణకి ఇంకో ఛాన్స్ ఇచ్చాం. అదే మన హరీష్ శంకర్ అన్న తీసింది mister Bachchan. Mister Bachchan trailer చూస్తేనే చాలా మందికి అర్థమైపోయింది ఇది ఇంకో రాడ్ మూవీ అని. ఆహా మేము ఒప్పుకోము, మీరు మూవీ చూడాల్సిందే అని ప్రమోషన్స్ చేశారు. సరే అని తీరా థియేటర్కి వెళ్తే హీరో ఇంట్రడక్షన్ సీన్లోనే మనకు అర్థమైపోతుంది ఇది ఇంకో రాడ్ మూవీ అని. అదేదో పానిపట్టు యుద్ధం జరిగినట్టు రోజుల తరబడి జరుగుతూనే ఉంటుంది మా రైడు. అది ఇంకా మెంటల్ ఎక్కుతుంది. ఆ రైడ్ ఏమన్నా కరెక్ట్గా మనకు క్లారిటీగా చూపించారా అంటే లేదు. సడన్ గా వెళ్తాడు, లాస్ట్లో ఆ గోడ పలగొడతాడు హీరో, అయిపోతుంది, మొత్తం తీసుకొని వెళ్ళిపోతాడు. అసలు ఏంటది మూడు రోజుల్లో మనకి ఏం చూపించారు అక్కడ? జండు బామ్ కొనుక్కోమని అడ్రస్ చెప్పడం తప్ప. ఇంకా మధ్యలో సాంగ్స్ వస్తుంటాయి, దీనమ్మ జీవితం. ఆ హీరోయిన్ పాకెట్ లో చేతులు పెట్టి ఆ డ్యాన్స్ ఏంట్రా నాయన, అసలు ఎలా వస్తాయి ఇలాంటి ఐడియాలు అనిపించింది అది చూసినప్పుడు నాకు. సరే ఇదంతా కాదు, మనకు మంచి మాస్ మూవీ కావాలి అని ఆ టైంలోనే అనిపించింది. అప్పుడే రిలీజ్ అయిందే డబుల్ ఇస్మార్ట్ శంకర్. పూరి గారి మీద నమ్మకం పోయినా కూడా ఎక్కడో అక్కడ కొంచెం హోప్ ఉంది, ఈసారి ఖచ్చితంగా పూరి మామ కమ్ బ్యాక్ ఇస్తాడు అని. వెళ్ళి చూస్తే సీక్వెల్ తీయాలి కానీ ఇస్మార్ట్ శంకర్కి సీక్వెలే డబుల్ ఇస్మార్ట్ శంకర్. దీన్ని పాన్ ఇండియా లెవెల్లో ఎందుకు రిలీజ్ చేయాలి అంటే ఇక్కడ తలనొప్పి తెప్పించిందే కాక వాళ్ళకు కూడా హెడ్ఏక్ తెప్పియాలి కదా, అందుకోసమే. మనం ఒక్కలే బాధపడితే ఎలా, వాళ్ళు కూడా తెలుసుకోవాలి కదా మన మూవీస్ ఎలా ఉంటాయో. అన్ని బాహుబలిలాగే ఉండవు కదా, ఇలాంటివి కూడా ఉండాలి అని అప్పుడప్పుడు వాళ్ళకు చూపిస్తూ ఉండాలి. అలా వచ్చిందే డబుల్ ఇస్మార్ట్ శంకర్. ఇస్మార్ట్ శంకర్లో క్లైమాక్స్లో ఆ శివుడి దగ్గర అది మొత్తం వర్కౌట్ అయింది కదా అనేసి కాగా అటు తిప్పి ఇటు తిప్పి సేమ్ లొకేషన్స్కి తీసుకొని వచ్చి ఎండ్ చేయడానికి ట్రై చేశారు అంతే. ఎందుకంటే మళ్ళీ అదే సెంటిమెంట్ వర్కౌట్ అవుతుందని. కానీ దానికి ముందు జరిగే mother sentiment, love stories, dialogues ఇదంతా రోత. ఇదంతా పక్కన పెడితే మధ్యలో వస్తాడు చూడు బోకాగాడు, ఆనైనా ఊరేసేయాలి నేనైనా ఊరేసుకోవాలి అనిపించింది. అలాంటి కామెడీ ఉంటుంది అలీతో. ఇదంతా కాదు, ఇప్పుడు ఈ రోత మూవీస్ అన్ని చూసి చూసి యాసిడ్కి వచ్చింది. ఇప్పుడు కొంచెం డిఫరెంట్ మూవీ అయితే బాగుంటది, కొంచెం మైండ్ ఫ్రెష్ అవుతుంది అనుకొని వెళ్ళిందే the goat movie. అదే మన దళపతిది. మామూలు మూవీ కాదు.
త్రీ త్రీ గెటప్స్ ఉంటాయి, మామూలు ఉండదు. త్రీ క్యారెక్టర్స్ కూడా అరాచకం అంతే. ఈ మూవీ ఎగ్జాంపుల్కి ఒక యాభై మందికి నచ్చింది అనుకోండి, ఇంకో యాభై మందికి నచ్చలేదు. ఎందుకంటే చాలా మందికి ఎందుకు నచ్చలేదంటే స్టోరీ కానీ ఆ స్క్రీన్ ప్లే కానీ మామూలు హెడేక్ ఉండదు. ఇంకా కొంతమందికి ఎందుకు నచ్చిందంటే కేవలం దళపతి గారి పర్ఫార్మెన్స్ అంతే తప్ప మూవీలో ఏ ఉండదురా బాబు. పోయినప్పటి నుండి ఎండింగ్ వరకు అదే రోత, అదే రోత, అదే రోత. మనకున్న రోత సినిమాలే చాలా నాయనా అంటే మళ్ళీ ఈ రోత ఒకటి యాడ్ అయింది అన్నట్టు ఉంటుంది ఆ ఫీలింగ్. ఇదంతా కాదు, మాకు ఓ రేంజ్లో హై వోల్టేజ్ యాక్షన్ మూవీ కావాలి అన్న టైంలోనే వచ్చింది దేవర. ఇదంతా తెలియాలంటే మీకు ఫస్ట్ దేవర స్టోరీ తెలియాలి అన్నట్టు ఉంటుంది. అసలు ఆ మూవీ రిలీజ్కి ముందు జరిగిన ప్రమోషన్స్కి మూవీకి రవ్వంతా కూడా సంబంధం ఉండదు. మెయిన్గా మూవీలో ఏమైనా నచ్చిందా అంటే తంగమ్మ. తంగమ్మ క్యారెక్టర్ బా ఏమన్నా డైలాగ్స్, అసలు రెండు పేజీల డైలాగ్స్ చెప్పింది తంగమ్మ. దీనమ్మ జీవితం, ప్రమోషన్స్ చేయడానికి కూడా కొంచెం హద్దు అదుపు ఉంటుంది. ఉండేదే ఒక్క లైన్ డైలాగు, అదే రిపీటెడ్గా ఉంటుంది తంగమ్మకు. ఒక హాఫ్ అన్ అవర్ లేకపోతే అంతే, ఇంకా అంతకు మించి తీయలేం అలాంటి స్టోరీతో. ఒక పెద్ద మూవీలో ఒక చిన్న సీన్ తీసేంత స్టోరీ ఉండేది దేవరా మూవీలో. అదంతా అయిపోయిన తర్వాత తర్వాత కాదు, మెయిన్ స్టోరీ మొత్తం పార్ట్ టూలో ఉంది, ఇది కేవలం ట్రైలర్ లాంటిదే అని హింటు. ఎందుకంటే మనకు పార్ట్ టూ మీద హైప్ రావాలి, కలెక్షన్స్ రావాలి, అంతే, ఏముండదు అక్కడ. ఇంకా ఈ దేవర కథ మేము వినలేకపోతున్నాం రా బాబు, మాకు కొంచెం రిలీఫ్ కావాలి అన్నప్పుడు వచ్చిందేరా మామ కంగువ. ఈ కంగువ చూశాక ఇంతకు ముందు చెప్పిన ప్రతి మూవీ కూడా నాకు సూపర్ డూపర్ హిట్ లాగా అనిపించింది. ఆ రేంజ్ లో ఉంది కంగువ. దీనమ్మ జీవితం, ఒక మగధీర మగధీర కంగువ యాస్టీజ్ ఉంటాయి. ఇంకా ఈ మూవీ తీయడం ఎందుకు నాకు అర్థం కాలేదు. టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో one of the worst movie ఏదంటే అందులో కంగువ ఉంటుందని నాకు గట్టి నమ్మకం. ఇలాంటి నమ్మకమే మీకు ఉంటే ఒకసారి కామెంట్ చేయండి, ఎంతమందికి ఉందో చూస్తాను నేను కూడా. ఇంకా అయిపోయిందిలే ఇక్కడికి. ఇంకా మనం డిసెంబర్లో ఎంటర్ అయిపోయాము. ఇక్కడ ఎలాంటి రోత మూవీస్ లేవు, ఉండేదొక్కటే, అది కూడా పుష్ప. పుష్ప వచ్చాడంటే అయిపోయింది, ఇంకా ఫుల్ ఎంటర్టైన్మెంట్ ఉంటుంది అనుకొని మూవీకి వెళ్ళామమ్మా. అప్పుడు అర్థమైంది ఇది కూడా ఇంకా రోత అని. ఎందుకంటే ఈ మూవీ స్టార్టింగ్ నుండి ఎండు కార్డు పడే వరకు ఎలివేషన్స్, ఎలివేషన్స్, ఎలివేషన్స్. ప్రతి ఒక్కడు హీరోని తోపు తురుము అని లేపుతా ఉంటారు. వీళ్ళు లేపిందే కాక హీరో కూడా తనకు తాను లేపుతూ ఉంటాడు. ఇదే ఉంటుంది మూవీలో. ప్రతి సీను కూడా చాలా బాగా షూట్ చేశారు, చాలా ఎంగేజింగ్ గా ఉంటది. కానీ స్టోరీ ఉండదు మామ, అస్సలు ఉండదు. స్టోరీ ఎక్కడ కనిపించదు. స్టార్టింగ్ నుండి ఎండింగ్ వరకు పుష్ప ఎక్కడ ఉన్నాడో అక్కడే ఉంటాడు, శ్రీవల్లి ఎక్కడ ఉందో ఆ క్యారెక్టర్స్ అన్నీ అక్కడే ఉంటాయి. ఏ క్యారెక్టర్ కూడా మనకి ఇంప్రూవ్ అయినట్టు కనిపించదు. ఇది ఎక్కడి స్టోరీ ఇస్తున్నాను ఆయన అనుకున్నాను నేను ఆ టైంలో. ఇంకా వేరే సినిమా లేదు మామ చూద్దామంటే, ఇంకా వచ్చాయి కానీ అదంతా చెప్పుకోదగ్గ మూవీస్ అయితే కాదు. ఇంకా ఇక్కడికి మన two thousand twenty four movies సమాప్తం. ఇవి నాకు అనిపించిన బిగ్గెస్ట్ రోత మూవీస్. ఇంతకు మించి మీరు ఇంకేదైనా మీకు అనిపిస్తే మాత్రం ఖచ్చితంగా కామెంట్ చేయండి. వెయిట్ చేద్దాం, టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో అయినా టాప్ టెన్ మూవీస్ కాకుండా టాప్ ఫైవ్ మూవీసే ఉంటే బాగుంటుంది అని అందరం అలాగే కోరుకుందాం. అందరికీ నేను చెప్పను హ్యాపీ న్యూ ఇయర్, బాయ్ అందరికీ.